హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆ మాటతో ఒక క్షణం ఆపిన తన అడుగులు ఆగిన వెంటనే తన కుటుంబం, తన జీవితంలో ముందు జరగబోయేది గుర్తు రావడంతో కళ్ళల్లో చేరిన నీటిని తుడుచుకుంటూ మొండిగా అడుగులు ముందుకు వేస్తూ ఉంది ఆమె. ఎందుకో ఆమె తన మాట వినకుండా అలా వెళ్ళిపోవడం వియాన్కి అస్సలు నచ్చలేదు. ఏదో తెలియని బాధ అతని మనసులో కలుగుతూ ఉంది. శశిక విహాన్కి హారతిచ్చి రెస్ట్ తీసుకోమని చెప్పడంతో వారి వారి గదిలోకి వెళ్లారు వాళ్ళు. తన గదిలోకి వెళ్ళిన శశిక చుట్టూ చూసి, పర్వాలేదు, నేను ఇంటి నుండి పారిపోయినా నా గదిని వీళ్ళు బాగానే మెయింటైన్ చేస్తున్నారు. చెయ్యకపోతే నాన్నగారు ఊరుకోరు కదా, మనసులో ప్రేమ లేకపోయినా పైకి బాగానే నటిస్తారులే అని మనసులో అనుకుని ఏదో గుర్తు రావడంతో, ఇంతకీ మహానుభావుడు ఏం చేస్తున్నాడో ఏంటో, నేను చేసిన పనికి ఈ పాటికి నిప్పులో వేసిన ఉప్పులా చిటపటలాడిపోతూ ఉంటాడు. కొంచెం వెళ్ళి నీళ్లు పోసి చల్లబరిచి రావాలి అని మనసులో అనుకుంటూ ఆ గది వైపు వెళుతూ ఉంది శశిక. తన గదిలో అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు విహాన్. అతనికి అసలు ఆ ఇంట్లోకి రావడానికి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ శశిక చెప్పడంతో రాక తప్పలేదు. ఏది రాక్షసి, అసలు నాకు ఆ నరసింహారెడ్డిని చూస్తూ ఉంటేనే అరికాలి మంట నడినెత్తికి ఎక్కేస్తుంది. అలాంటిది నన్ను ఇక్కడికి తీసుకువచ్చి నీ చావు నువ్వు చావు అంటూ వాడింట్లో పడేసి ఇదెక్కడికి పోయింది అంటే, వాడింట్లో షెల్టర్ ఇవ్వకపోతే నాకు ఈ సిటీలో ఎక్కడా కూడా షెల్టర్ దొరకదు అనుకుంటుందో ఏంటి అని మనసులో తిట్టుకుంటూ ఉన్నాడు విహాన్. అప్పుడే ఆ గదిలోకి అడుగుపెట్టింది శశిక. ఆమెను చూసి ఆవేశంగా వెళ్ళి ఆమె వెనక ఉన్న డోర్ క్లోజ్ చేసి గడియ పెట్టి ఆమె భుజాలపై చేతులు వేసి ఆ డోర్కి లాక్ చేసి కోపంగా ఆమె వైపు చూస్తూ, ఏమనుకుంటున్నావే నువ్వు? ఏదో నీ మాట వింటున్నాను కదా అని నువ్వు ఏది చెప్తే అది చేస్తాను అనుకుంటున్నావా? అసలు నీ ఉద్దేశం ఏంటి? నన్ను ఇక్కడికి తీసుకువచ్చి ఏం చేయాలి అనుకుంటున్నావు? మీ నాన్నకి చెప్పి అని తన ఫ్లోలో తను చెప్పుకుంటూ అతను వెళ్ళిపోతూ ఉండగా, నువ్వు నాకు కావాలి బావా. అతను కాలర్ పట్టి ముందుకి లాగి ప్రేమగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది శశిక.
ఆ మాటతో విహాన్ మాటలు ఆగిపోగా బావా అని ఆమె పిలిచిన పిలుపు అతని మనసుని తాకింది. నువ్వు నాకు కావాలి బావా. ఎప్పుడు పడిపోయానో ఎలా పడిపోయానో తెలియదు. కానీ నీతో ప్రేమలో పీక లోతు వరకు మునిగిపోయాను. నువ్వు తిట్టినా కోప్పడినా ఏం చేస్తున్నా కూడా అందులో నాకు ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. అంటూ ఉంటారు కదా, విధి అంటూ ఒకటి ఉంటుంది. మన జీవితంలో ఏం జరిగినా కూడా దాని ప్రకారమే జరుగుతాయి అని. బహుశా చిన్నప్పుడే మా అమ్మని నాకు దూరం చేసిన ఆ దేవుడు నీ రూపంలో అమ్మ కుటుంబాన్ని, అమ్మలా ప్రేమని పంచే అత్తమ్మలని నాకు దగ్గర చెయ్యాలి అనుకున్నాడేమో. నా విధిలో అదే రాసిపెట్టుందేమో. అందుకే ఇక్కడ ఈ మనుషుల మధ్య బందీగా ఉన్న నేను సరిగ్గా నీ పెళ్లి జరిగే సమయానికి అక్కడికి వచ్చాను. అనుకోకుండా నీ భార్యనయ్యాను. ఈ బంధాన్ని శాశ్వతంగా నిలబెట్టుకోవాలని ఉంది బావా. నువ్వు నిలబెడతావా? సూటిగా విహాన్ కళ్ళలోకి చూస్తూ అడుగుతూ ఉన్న శశిక కళ్ళల్లో చిన్నగా కన్నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో విహాన్కి అర్థం కావడం లేదు. అలాగే ఆమెను విడిచిపెట్టాలి అని అస్సలు అనిపించడం లేదు అతనికి. ఆమెను గట్టిగా హత్తుకుని, నిలబెడతాను శశి. కొందరికి మాత్రమే తెలిసిన మన వివాహ బంధాన్ని అందరికీ తెలిసేలా చేసి నిన్ను నా భార్యగా శాశ్వతంగా నా గుండెల్లో దాచుకుంటాను. జీవితాంతం బంగారంలా చూసుకుంటాను. పద, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోదాం. మన ఫ్యామిలీతో మనం సంతోషంగా ఉందాం. మళ్ళీ ఇటువైపు కూడా తిరిగి చూడొద్దు అని విహాన్ అనడంతో అతని వీపుపై గట్టిగా పరుచుకున్న శశిక చేతులు పట్టు లూజ్ అవడంతో మళ్ళీ ఇటు చూడొద్దు అంటే మరి నానా అంటూ వణుకుతున్న గొంతుతో అడిగింది శశిక. వద్దు, అసలు మీ నాన్న ప్రసక్తి మన మధ్య రానివ్వద్దు. అతను మనకి శత్రువు. అతని నీడ కూడా మన మీద పడడానికి వీల్లేదు అన్నాడు విహాన్. ఆ మాటతో షాక్ తిన్న ఆమె అతనికి కొంచెం దూరం జరిగి, అతను నా కన్న తండ్రి బావా, ఆ విషయం మర్చిపోతున్నావా నువ్వు? ఆయన మనకి శత్రువు ఎందుకు అవుతాడు? అయినా నాన్న నీ విషయంలో ఏం చేశారని ఆయన మీద నువ్వు అంత శత్రుత్వం పెంచేసుకున్నావు అంటూ కోపంగా అడిగింది శశిక.
అతను మూర్ఖుడు శశి. ప్రాజెక్ట్ విషయంలో అతని సహాయం కావాల్సి వచ్చి ఈ ఇంటికి వస్తే నాకు ఎంత అవమానం చేశాడో తెలుసా? మనుషులతో బయటికి గెంటించాలని చూశాడు. పైగా తాతయ్యకి ఆయనకి ఎప్పటి నుంచో శత్రుత్వం ఉందట. ఇలాంటి మనిషి కాబట్టే తాతయ్య దూరం పెట్టుంటారు. అసలు అతను మనిషే కాదు, పొరపాటుగా మనిషిలా పుట్టిన పశువు అని విహాన్ అంటూ ఉండగా అతని చెంప గట్టిగా పగిలింది శశిక చేతిలో. దానితో షాక్ అయిన విహాన్ కళ్ళు వదిలేసి ఆమె వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు. అతను మా నాన్న బాబా. మా నాన్న గురించి నీకేం తెలుసో నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది చెప్తాను విను. అమ్మ చిన్నప్పుడే దూరమైతే పిన్ని పెట్టే టార్చర్ తట్టుకోలేక నేను ఇక్కడి నుంచి యుఎస్ఏ వెళ్ళిపోయాను. నన్ను పంపించడం ఇష్టం లేకపోయినా నేను అడగడంతో కాదు అనకుండా నన్ను అక్కడికి పంపించిన నాన్న నా కోసం ఎంత పరితపించాడో తెలుసా? ఆయన ఎక్కడున్నా, ఎంత అర్జెంట్ మీటింగ్లో ఉన్నా సమయానికి ఫోన్ చేసి తిన్నానో లేదో, ఏం చేస్తున్నానో, ఎక్కడుంటున్నానో ప్రతి విషయం తెలుసుకుంటూ ఉన్నాడు. చెప్పాలి అంటే నాన్న మాత్రమే నాకు దూరంగా ఉన్నారు, కానీ అతని మనసు మాత్రం నా దగ్గరే ఉంది. నేనంటే ప్రాణం బావా నాన్నకి. అలాంటి నాన్నని ఇన్ని సంవత్సరాలు ఆ మూర్ఖుల వల్ల దూరం పెట్టాను. ఇప్పుడు ఆయన ప్రేమ విలువ ఏంటో తెలిసాక నీ ప్రేమ కోసం ఆయన్ని మళ్ళీ దూరం పెట్టాలి అంటే నా వల్ల కాదు బావా. ఒకవేళ నేను అలా చేస్తే నాన్న బ్రతకలేరు. నా కోసమే కొట్టుకునే ఆ గుండె నేను గడప దాటిన వెంటనే ఆగిపోతుంది. నాకు నాన్న కావాలి బావా. మీ ఇద్దరిలో ఎవరో ఒకరిని ఎంచుకోవాలి అంటే అది నా వల్ల కాదు. ప్లీజ్ అర్థం చేసుకో బావా అంటూ బతిలాడింది శశిక. ఆ మాటలు వింటూ ఉంటే చాలా కోపం వస్తుంది విహాన్కి. చూడు శశి, నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమ కోసం శత్రువుని క్షమించాలి అంటే అది నా వల్ల కాదు. ఆ నరసింహారెడ్డి నాకెప్పుడూ శత్రువే. నీకు నా మీద ప్రేమ కన్నా అతని మీద ఎక్కువ ప్రేమ ఉంటే అతనితోనే ఉండు, నాకేం అభ్యంతరం లేదు. ఇంకా ఎప్పుడు నన్ను కలవాలని ప్రయత్నించకు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, చాలా సీరియస్ గా చెప్పాడు విహాన్. ఆ మాటతో కత్తితో కోసినట్లు శశిక గుండె రెండు ముక్కలవ్వగా, అంటే మా నాన్న కోసం నన్ను వదిలేస్తాను అని చెప్తున్నావా? ప్రేమించిన మనిషిని వదిలేయడం అంటే ఏంటో తెలుసా బావా? ప్రాణం వదిలేయడం. అలాంటిది నువ్వు అంత ఈజీగా ఎందుకు పనికిరాని పట్టుదలల కోసం నన్ను వదిలేస్తాను అంటున్నావు అంటే అసలు నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావా?
అడిగింది శశిక. ఆ ప్రశ్నకి విరక్తిగా నవ్వి, మీ నాన్న విషయం వచ్చేసరికి నా ప్రేమ మీదే నీకు నమ్మకం లేకుండా పోయిందా? ఓకే. నీపై నాకు ఉన్న ప్రేమ నిజమో అబద్ధమో నా మనసుకు తెలుసు. మీ వాళ్ళందరినీ వదిలేసి నువ్వు నాతో వస్తే నా ప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది. నిన్ను వదిలి వెళ్ళాలని నాకు లేదు శశిక. నా ప్రేమ నీ మనసును మార్చే నాతో తీసుకురాగలదు అనే నమ్మకం నాకుంది. కాబట్టి నీకు ఒక ఆప్షన్ ఇస్తున్నాను అని అన్నాడు విహాన్. దాంతో ఏంటి అన్నట్లు అతని వైపు చూసింది శశిక. భారంగా శ్వాస తీసుకుని వదిలి, మీ నానంటే నీకు ప్రాణం, ఆయన ప్రేమని పూర్తిగా ఆస్వాదించలేదు అంటున్నావు కాబట్టి ఈ కాంట్రాక్ట్ పూర్తయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను. నువ్వు మీ నాన్నగారి ప్రేమని పూర్తిగా ఆస్వాదించి ఆ ప్రేమే నీకు ఎక్కువ అనిపిస్తే కాంట్రాక్ట్ పూర్తయ్యాక నాతో రాకుండా ఇక్కడే ఉండు. లేదు నా ప్రేమే ఎక్కువ అనిపిస్తే ఆయన్ని వదిలేసి నాతో వచ్చేయి. ఏదైనా సరే ఈ కాంట్రాక్ట్ పూర్తయ్యే వరకు మాత్రమే సమయం, అది గుర్తుపెట్టుకో అంటూ చెప్పాడు విహాన్. అతని మాటలు వినడానికి మనసుకి తీసుకోవడానికి కొంచెం బాధగానే ఉన్నా కూడా కొంచెం టైం అయితే ఇచ్చావు కదా బావా, ఈ టైంలో ఎలా అయినా నిన్ను కన్విన్స్ చేసి నాన్నని నిన్ను కలుపుతాను అని మనసులో అనుకుని, సరే అయితే ఈ సమయంలో నీ ప్రేమ నాకు తెలియడమే కాదు, మా నాన్న మంచితనం ఏంటో నీకు కూడా తెలుస్తుందిలే అంది శశిక. అవునవును, అతని మంచితనం ఏంటో నీకు కూడా తెలుస్తుంది. తెలిసాక ఎలాగో ఇక్కడ ఉండలేక నాతో వచ్చేస్తావు, కానీ జర్నీ చేసి బాగా అలసిపోయావు కదా, కాసేపు రెస్ట్ తీసుకో, తర్వాత మనం సైట్కి వెళ్ళాలి అని విహాన్ చెప్పడంతో సరే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శశిక. బేబీ రెడీ అయ్యావా అంటూ అనీషా గదిలోకి వచ్చింది రాధిక. అక్కడ అనీషా ఆమె ఇచ్చిన డ్రెస్ కాకుండా మెరూన్ కలర్ శారీ కట్టుకుని చేతుల నిండా మట్టి గాజులు వేసుకుని నొసటిలో చిన్న స్టిక్కర్ దాని మీద దాని కింద చక్కగా కుంకుమతో పాటు పాపిట్లో చిన్నగా సింధూరం పెట్టుకుని అది ఎవరికీ కనిపించకుండా కవర్ చేయడం కోసం పాపిట చైన్ పెట్టుకుని అందంగా రెడీ అయి ఉండడం కనిపించడంతో అది చూసి అగ్గి మీద గుగ్గిలం అవుతూ, నేను నీకు ఇచ్చిన డ్రెస్ ఏంటి, నువ్వు వేసుకున్న డ్రెస్ ఏంటి, అసలు నీకు మీ మమ్మీ మాట అంటే లెక్క లేకుండా పోతుందా? ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకుని నువ్వు పార్టీకి వస్తావా అంటూ కోపంగా అడిగింది ఆమె. అబ్బా మమ్మీ, ఇప్పుడు నా డ్రెస్కి ఏమైంది చెప్పు అని నువ్వెంత పెద్ద లెక్చర్ ఇస్తున్నావు అంటూ విసుగ్గా అడిగింది అనీషా.
ఏమైందా? అసలు పార్టీకి ఇలాంటి డ్రెస్సులు ఎవరైనా వేసుకుంటారా? ఈ డ్రెస్లో నిన్ను ఎవరైనా చూస్తే అమ్మమ్మ అనుకుంటారు కానీ అమ్మాయి అని ఎవరు అనుకోరు అంటూ ఫైర్ అయింది ఆమె. మమ్మీ, నీకు చాలా సార్లు చెప్పాను, స్లీవ్లెస్ డ్రెస్సెస్, అందులోనూ ఇంత పొట్టి పొట్టి డ్రెస్సులు అంటే నాకు అస్సలు నచ్చదు అని. కానీ నువ్వు నా మాట ఒక్కసారి కూడా వినకుండా ప్రతిసారి అలాంటివే తీసుకువస్తావు. అలాంటప్పుడు ఆ డ్రెస్ ఎలా నేను వేసుకోవాలి? అలాంటి డ్రెస్సులు వేసుకుని 10 మందిలో తిరిగితే నాకు చాలా చిరాకుగా ఉంటుంది, అసలు కంఫర్ట్ ఉండదు అంది అనీషా. అది చిరాకు కాదే, మోడల్. ఇవాల్టి రేపటి రోజుల్లో అమ్మాయిలు ఇలా మోడర్న్ డ్రెస్సులు వేసుకునే ఉంటారు. నువ్వు కూడా అలాగే ఉండవే అంటే నువ్వు మాత్రం నా మాట వినకుండా పాతకాలపు చింతకాయ పచ్చళ్ళ రెడీ అవుతావు. అసలు నిన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి అంటే ఎంత నామోషిగా ఉంటుందో తెలుసా నీకు అంది రాధిక. నామోషి ఎందుకు రాధిక? బేబీ చక్కగా తెలుగింటి ఆడపిల్లలా రెడీ అయితే నీకు నామోషిగా ఎందుకు అనిపిస్తుంది? చూడు ఎంత అందంగా ఉందో. ఇంత బాగా రెడీ అయిన బేబీని ఎవరైనా సరే అలా చూస్తూ ఉండిపోవలసిందే. చూడు నా బంగారు తల్లి కుందనపు బొమ్మలా ఉంది అని అంటూ అక్కడికి వచ్చి అనీష నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు రాధాకృష్ణ. దాంతో లవ్ you daddy అంటూ అతన్ని హత్తుకుపోయింది అనీష. లవ్ you బంగారు తల్లి అని చెప్పి, పద కింద తాతయ్య గారు నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అని రాధాకృష్ణ అనడంతో పదండి అంటూ కిందకి వెళ్ళి అక్కడే ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్న విజయేంద్ర ప్రసాద్ కాళ్ళకి నన్ను దీవించండి తాతయ్య అంటూ నమస్కారం చేసింది అనీష. అదంతా చూస్తూ ఉంటే రాధికకి చాలా అసహనంగా ఉంది. ఈ ఇంట్లో అందరూ అంతే, నా మాట ఎవ్వరు పడనివ్వరు అని మనసులో అనుకుని మూతి తిప్పుకుంది ఆమె. చల్లగా ఉండు తల్లి అని ఆమెను దీవించి మురిపెంగా ఒక్క నిమిషం ఆమెను అలాగే చూసుకున్న తర్వాత, పద చాలా ఆలస్యమైపోయింది, అక్కడ అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని ఆమెను అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు విజయేంద్ర ప్రసాద్. అతని వెనకే రాధిక రాధాకృష్ణ కూడా వెళుతున్నారు. ఏంటే ఈరోజు చాలా స్పెషల్ గా రెడీ అవుతున్నావు? ఎవరితో అయినా డేట్కి వెళ్తున్నావా ఏంటి? రెడీ అవుతూ ఉన్న నిష్కని చూసి అడిగింది మయూరి. డేట్కే కానీ డేట్కే కాదు, హెయిర్ సెట్ చేసుకుంటూ సమాధానం చెప్పింది నిషిక.
అదేం సమాధానమే, డేట్కే కానీ డేట్కి కాదు అంటే ఏంటి అర్థం? అయోమయంగా అడిగింది మయూరి. దాని అర్థం ఏంటి అంటే ఏమీ లేదు. మధ్యాహ్నం వియాన్ షెడ్యూల్ గురించి తెలుసుకుందామని అతని పిఏకి ఫోన్ చేస్తే ఈవినింగ్ ఎవరికో గ్రాండ్గా పార్టీ ఇస్తున్నట్లు, ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నట్లు చెప్పాడు అని నిషిక అంటూ ఉండగా, అంటే ఆ సర్ప్రైజ్ పార్టీ నీకేనేమో అని భ్రమపడి నువ్వు అతను ఎటువంటి ఇన్ఫార్మ్ చేయకుండానే నువ్వు ఇలా రెడీ అవుతున్నావా అంటూ అడిగింది మయూరి. నీ బొందే నీ బొంద, సర్ప్రైజ్ నాకైతే వాడు నాకు ఫోన్ చేసి బయటికి వెళ్దాం రెడీగా ఉండు అని చెప్తాడు కదా. నాకు అలాంటి కాల్స్ ఏమీ అతని నుంచి రాలేదు అంటే అర్థం ఆ సర్ప్రైజ్ వేరే వాళ్ళకి నాకు కాదు అన్న క్లారిటీ నాకెప్పుడో వచ్చేసింది. అలాగే ఈ పార్టీ కూడా వియాన్ మనసుకి బాగా నచ్చిన వాళ్ళకై ఉంటుంది. అందుకే అతను అంత కేర్ చూపించి మరీ దగ్గరుండి అరేంజ్మెంట్స్ చూసుకుంటున్నాడు. కాబట్టి అర్జెంటుగా అక్కడికి వెళ్ళి అతని ప్లాన్ మొత్తం నాశనం చేసి మా ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి రాకుండా చూసుకోవాలి. అందుకే రెడీ అవుతున్నా అంది నిషిక. అలా చేస్తే వియాన్కి కోపం వస్తుందేమో అనుమానంగా అడిగింది మయూరి. వస్తే రానే, వస్తే మాత్రం ఏం చేస్తాడు? ఓ రెండు తిట్లు తిడతాడు, లేదు అంటే ఒక దెబ్బ కొడతాడు. ఆ తర్వాత గిల్టీగా ఫీల్ అవుతాడు, వచ్చి సారీ చెప్తాడు. ఆ సింపతి చాలు మనకి అతన్ని నా దగ్గర లాక్ చేసి పడేయడానికి అని నిషిక అనడంతో, వెరీ గుడ్ ప్లానింగ్ పాప, అనుకున్నది అనుకున్నట్లు ఎగ్జిక్యూట్ చేస్తే ఇంకా నీ లైఫ్ కి తిరిగేలేదు అంటూ ఆల్ the best చెప్పింది మయూరి. Thank you, bye అంటూ అక్కడి నుంచి బయలుదేరింది నిషిక. పార్టీ అరేంజ్ చేసిన హోటల్కి రీచ్ అవడంతో, అమ్మా అనీషా దిగు తల్లి అంటూ ఆలోచనలో ఉన్న అనీషాని కదిపాడు విజయేంద్ర ప్రసాద్. వియాన్ నా కోసం ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు కదా అని మనసులో అనుకుంటూ చుట్టూ కళ్ళతోటే అతని కోసం వెతుకుతూ కార్ దిగిన అనీషకి హోటల్ ఎంట్రన్స్ లో వెయిట్ చేస్తూ కనిపించాడు వియాన్. అతన్ని అక్కడ అలా చూడగానే అనీషా పెదవులపైకి చిన్న చిరునవ్వు వచ్చింది. వెంటనే వెళ్ళి అతన్ని పలకరించాలి అని ముందుకి ఒక అడుగు వేయగా, hi baby, many more happy returns of the day అని విష్ చేస్తూ వచ్చి ఆమెని గట్టిగా ఎవరో హత్తుకున్నారు. ఆ చర్యతో ఒక్కసారి షాక్ అయిన అనీషా తనని హత్తుకున్న మనిషి ఎవరని చూస్తూ ఉంది. అతని మొహం అనీషా మెడవంపుల్లో ఉండడంతో అతనెవరో ఆమెకి తెలియడం లేదు. కానీ ఆ స్పర్శని ఆమె అస్సలు భరించలేకపోతుంది. అక్కడే ఉన్న మిగతా ముగ్గురు మొహాలు నవ్వుతో వెలిగిపోతూ ఉండగా వారి పక్కనే కొంచెం సీరియస్ గా నిలబడి ఉన్నారు ఒక మిడిల్ ఏజ్ జంట.
వారిని చూడగానే తనని హత్తుకున్నది చరణ్ అని అర్థమవడంతో కష్టంగా నవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంది అనీష. కానీ ఇష్టం లేని మనిషి తనకి అంత దగ్గరగా ఉండడంతో ఆమె ఎంత ప్రయత్నించినా కూడా ఆమె పెదవులపైకి చిరునవ్వు రావడం లేదు. ఎంతసేపు అలా పట్టుకుని ఉంటావురా? చుట్టూ ఉన్న జనం మిమ్మల్ని చిరాగ్గా చూస్తున్నారు. ముందు ఆ పిల్లని వదిలి వెనక్కిరా కసురుకున్నట్లు అంది చరణ్ తల్లి అయిన ప్రమీల. అబ్బా ప్రమీల, ఎందుకు అంత కోపం? తనకి కాబోయే భార్యని వాడు హత్తుకుంటే ఎవరేమనుకుంటారు చెప్పు? పైగా పెద్ద ఆయన ఇక్కడే ఉన్నారు కాబట్టి నువ్వు కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడు. ఒక్క మాట తేడాగా మాట్లాడినా మొత్తానికి చెడతాం అంటూ ఆమెకి చిన్నగా వార్నింగ్ ఇచ్చాడు ఆమె భర్త అయిన ధనుంజయ్. అతని వార్నింగ్ తో మొహంలో ఉన్న చిరాకు కనిపించకుండా చిరునవ్వు పెదవులపైకి అతికించుకుంటూ, అయ్యో రామా, మీరనేది మరీ బాగుందండి. అంతసేపు పట్టుకుని ఉంటే నా కోడలు చాలా సుకుమారం కదా, కందిపోతుంది, కొంచెం వెనక్కి రారా అన్నాను. అది కూడా తప్పేనా అంటూ తన మాటని కవర్ చేసుకుంది ప్రమీల. దానితో అందరూ కూడా చిన్నగా నవ్వగా అనిషకి దూరం జరిగి కొంచెం ఎగ్జైటింగ్ గా మాట్లాడుతూ ఉన్నాడు చరణ్. అతని మాటలకి కొంచెం ఇబ్బందిగా నవ్వుతూనే వియాన్ వైపు చూసిన అనీషకి తన వైపే కొంచెం సీరియస్ గా చూస్తూ కనిపించాడు అతను. నెక్స్ట్ ఏం జరగబోతుంది? చరణ్ అనీషని హత్తుకోవడం వియాన్ చూసాడా? చూస్తే ఏం చేస్తాడు? అసలు ఆ పార్టీలో ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్.